నమస్తే, welcome to R K news. Narayanpet జిల్లా మరికల్ మండల కేంద్రంలో ఎండాకాలం వచ్చేసరికి సరిగ్గా నీళ్లు లేక అవస్థలు పడుతున్న ప్రజలు గత కొన్ని సంవత్సరాల ముందు ఎండాకాలం దృష్టిలో ఉంచుకొని వీధి ప్రజలకు తాగటానికి నీళ్లను అందించాలని బోరు వేసి మినీ ట్యాంక్ ఏర్పాటు చేశారు కుంభం శివకుమార్ రెడ్డి. అప్పుడు కట్టిన వాటర్ ట్యాంక్ నీళ్లు లేక ఇప్పుడు కూలిపోయింది. ఇప్పుడు నీళ్లు లేక రెండవ వార్డు వీధి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి చేతి పంపు ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు. మిషన్ భగీరథ నీళ్లు కూడా సరిగ్గా రావడం లేదు అని, నీళ్లు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే తాగునీటి సమస్యలు తీర్చాలని రాములు, కొండప్ప, చెన్నమ్మ, లక్ష్మీ, పద్మ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం దా- సార్. నేను పెద్దంకమ్మల చిన్నరాముని, రెండో వార్డు నెంబరు. మా గల్లీలా నీళ్లు లేక చాలా గోసపోతున్నాం. దయచేసి నీళ్ళు ఇవ్వగలరని అడుగుతున్నాం సార్. మరి మరి
ఎన్ని రోజుల నుంచి వస్తలేవు నీళ్ళు తాగనీకి?
వారం అయితే నీళ్ళు వస్తలేవు. ఒక పూట వచ్చినట్లు ఒక పూట రానట్ల. ఏం గల్లీలో బోర్లు లేవు, ఏం లేవు. బోర్ల నీరు లేకపోతే అండి అండి పిడి చేసి మాకు కొట్టుకుని కానీ చేయండి సార్. నీళ్ళు లేవు,
నీళ్ళు లేక ఇబ్బంది ఉంది రెండో వార్డులో.
ఇబ్బంది పడుతున్నాము. నేను వాటర్ పెట్టుకునే హ్యాండిక్యాప్ నీళ్ళు కూడా లేవు సార్. ప్రజలు తాగనీకి అడుగుతుండ్రు. ఆ, మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేవు వీడికి వారమా.
ఇచ్చా
ఆ, ఎవడు పట్టించుకునే నాదుడు లేడు సార్.
చెప్పవా,
దానికి నీళ్ళు కూడా లేవబ్బా.
దానికి నీళ్ళు కూడా లేవను.
ఎన్ని రోజులు నీళ్ళు లేక?
కుంటిదాన్ని, దానికి నీళ్ళు లేవు.
వీడికి ఐదారు రోజులే.
కుంటిదాన్ని నడవనికి రాదు. నేనేం చేస్తా చెప్పు?
నడవడానికి రాదు.
నడవనికి రాదే రాదు.
అవతల గల్లీకి వెళ్ళి ఇవతల గల్లీకి వచ్చినావా నీళ్ళకు?
అవతల గల్లి నుంచి ఇవతలకు వచ్చిన. ఏం చేస్తాం?
ఇవతల కూడా నీళ్ళు లేవు.
నీళ్ళు లేవు, తానికి నీళ్ళు లేవు.
ఇది ఎన్నో వార్డు?
ముందే నేను ముందే కుంటిదాన్ని.
రెండో వాడను,
ఇది ఇది ఎన్నో వార్డు?
రెండో వాడను.
రెండో వాడకుండా నేను ఏబ్బా ఎండాకాలం చచ్చిపోతాం అబ్బా, పుణ్యం వస్తుంది.
రెండో వార్డా? తానికే నీళ్ళు లేవు ఎండాకాలంలో. అంటే ఇప్పుడు ఏం చేయాలంటావు? ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు నీళ్ళు లేవు కదా.
నీళ్ళు లేవు, ఎక్కడెక్కడ పోతాం అబ్బా?
అందుకే అధికారులను కోరుతున్నావు నీళ్ళు ఇవ్వాలని చెప్పి.
నీళ్ళు నీళ్ళు కోరుకుంటున్నాం అబ్బా, ఏం చేస్తాము?
మిషన్ భగీరథ నీళ్ళు కూడా వస్తలేవు. అంటే ఇది చేతి పంపు బోరి కొడితే పట్టుకుంటారా నీళ్ళు?
ఆ, పట్టుకుంటాం
పట్టుకుంటాం.
పిల్లలకి కొడతారు కదా బోరింగ్ ఉంటే, బోరింగ్ కొడితే నీళ్ళు నింపుతారు కదా.
పట్టుకుంటాం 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 పట్టుకుంటాం
అదే రెండో వారిలో బోరింగ్ వేస్తే చేతి పంపు వేస్తే నీళ్ళు పట్టుకుని ఉంటుంది.
పట్టుకుంటాం అబ్బా.
సరే సరే.
ఏం చేస్తాం? నీళ్ళు లేక చస్తున్నాం.